idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. ఏవైతే మన ఆండ్రాయిడ్ ఫోన్స్లో ఉన్నటువంటి కొన్ని యాప్స్ మీద గూగుల్ సంచలన నిర్ణయం తీసుకుంది. సపోజ్ మనం ఏదైనా వీడియో చూసినా, దేని గురించి అయినా సెర్చ్ చేసినా సరే దానికి రిలేటెడ్కి సంబంధించిన మెసేజెస్ రావటం, ఆటోమేటిక్గా వాట్సాప్ లింక్స్లోకి వాట్సాప్ మెసేజెస్ రావడం, డాక్టర్ది అయితే డాక్టర్ది, లేకపోతే మార్కెటింగ్ సంబంధించింది అయితే మార్కెటింగ్, మీరు ఏదైనా పర్చేస్ చేసే షాపింగ్ మాల్స్కి అయితే కనుక డ్రెస్కి సంబంధించి, లేకపోతే మీకు కావాల్సిన నిత్యావసర వస్తువుల గురించి ఆటోమేటిక్గా మీరు దాని గురించి లాగిన్ చేయకపోయినా సరే, సెర్చ్ చేయకపోయినా సరే రిలేటెడ్ మెసేజెస్, రిలేటెడ్ లింక్స్ అన్వాంటెడ్గా అనమాట. అవి సెక్యూర్డా కాదా అనేది కూడా మనకి తెలీదు. మొత్తానికి అడ్వర్టైజ్మెంట్ రూపంలో కుప్పలు తెప్పల మెసేజెస్ వచ్చి పడుతూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు అయితే మనం ఏదైనా పొరపాటున ఎగ్జాంపుల్ ఒక షూ గురించో లేకపోతే ఇంట్లో ఒక నీడెడ్ ఐటెం గురించో సెర్చ్ చేసామనుకోండి, దానికి సంబంధించిన వెంటనే ఒక వాట్సాప్ గ్రూప్ మెసేజ్ లేకపోతే జాయిన్ అస్ అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్కి సంబంధించిన ఒక లింక్ వచ్చేయడం, దానికి మెసేజ్ వచ్చేయడం. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరు ఏదైనా ఫైనాన్స్ లేదా లైఫ్ ఇన్సూరెన్స్లో, హెల్త్ ఇన్సూరెన్స్లో బజాజ్ షోరూమ్స్లోకి వెళ్ళి ఏదైనా సెర్చ్ చేసినా అక్కడ ఫోన్ నెంబర్స్ లింక్ అయిపోవడం, దానికి సం సంబంధించినటువంటి అన్వాంటెడ్ గ్రూప్స్ అన్నీ కూడా యాడ్ అయిపోవడం. దీని మీద గూగుల్ ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. అన్సెక్యూర్డ్, అన్ఐడెంటిఫైడ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఏవైతే ఆండ్రాయిడ్ ఫోన్లో అన్సెక్యూర్డ్గా అనిపిస్తున్నవి, అన్ఐడెంటిఫైడ్ వాళ్ళు ఐడెంటిఫై చేయనివి, రిస్కీ యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా తొలగించనుందన్నమాట. ఖచ్చితంగా గూగుల్లో ఒక యాప్ ఇన్స్టాల్ అవ్వాలన్నా, లేకపోతే గూగుల్ ప్లే స్టోర్లో వాళ్ళు స్టోర్ అంటే యాప్ని డిప్లాయ్ చేయాలన్నా సరే ఖచ్చితంగా గూగుల్ ఇచ్చే కండిషన్స్ని ఫాలో అవ్వాలి, వాటిని సాటిస్ఫై చేసి ఉండాలి. అలాగే హార్మ్ఫుల్ అయి ఉండకూడదు, సెక్యూర్డ్ అయి ఉండాలి. దాని ద్వారా ఆండ్రాయిడ్ ఫోన్స్ యూస్ చేసే ప్రతి ఒక్కరు ఈ గూగుల్ ప్లే స్టోర్లో ఏవైతే సపోర్ట్ చేస్తూ ఈ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసిన యాప్స్ అన్నీ కూడా సెక్యూర్డ్ అయి ఉంటాయి. అండ్ ఖచ్చితంగా ఈ వీటి వల్ల ఏ యూజర్కి కూడా నష్టం కలిగించకుండా ఈ నిర్ణయాన్ని సెప్టెంబర్ నుంచి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అమలు చేయనుంది గూగుల్. ఇక మీద అన్ఐడెంటిఫైడ్ అండ్ అన్సెక్యూర్డ్ యాప్స్ అన్నిటిని డిలీట్ చేయనుంది. అలాగే ఏవైతే సెక్యూర్డ్ అండ్ సర్టిఫైడ్ పొందుతాయో వాటిని మాత్రమే ప్లే స్టోర్లో పొందుపరచనుంది.